Shri Gurudatta జై గురుదత్త. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ అద్భుతమైనటువంటి సమాచారంతో ఈ వీడియో అందిస్తున్నానండి. ఉన్న తక్కువ సమయంలోనే ఇవ్వగలిగినంత ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అందించి శ్రీ గురు దత్తాత్రేయుల వారి అనుగ్రహం ప్రతి ఒక్క కుటుంబంపై ఉండాలి అనేటువంటి తపనతో అందిస్తున్నటువంటి వీడియో. మన ఛానల్లో దత్తాత్రేయుల వారి పూజలకు సంబంధించి, విశేషాలకు సంబంధించి నేను పారాయణ చేసుకునే ప్రతిసారి కూడా ఏదో ఒక వీడియో పెడతాను అనేటువంటి సంగతి మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే తెలుసు అని అనుకుంటున్నాను. సో ఇది కూడా ఒక్క రోజులో Guru charithra parayana చెయ్యాలి అని అనుకుంటే ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది, ఎటువంటి విధానాలు ఉంటాయి, పొద్దున్న నుంచి సాయంత్రం లోపల యాభై రెండు అధ్యాయాల పారాయణ కంప్లీట్ చేయడం సాధ్యమేనా వంటి వివరాలతో ఈ వీడియో ఉండబోతోందండి. అలాగే మొత్తం ఒకవేళ ఒక్క రోజులో పారాయణ గనక కంప్లీట్ చేస్తే అసలు ఎటువంటి ఫలితాలు అందుకుంటాము అనేటువంటి అనుభవాలతో కూడుకున్న సమాచారంతో ఈ వీడియో అందిస్తూ ఉన్నాను. అందుకే ఏది కూడా మిస్ చేసుకోకూడదు అనుకుంటే మాత్రం వీడియో దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గురు అనుగ్రహం ప్రతి ఒక్కరికి వెళ్ళాలి అని భావిస్తే మాత్రం చూసిన తర్వాత ఇది అందరికీ ఉపయోగపడే సమాచారం అని మీకు ఏమాత్రం అనిపించినా నేను చాలా తక్కువ సార్లు అడుగుతాను, వీడియోని షేర్ చేయండి అని చెప్పేసి తప్పకుండా షేర్ చేస్తారు అని కోరుకుంటూ దత్త జయంతి దగ్గరలోకి వస్తోంది. ఈ సందర్భంగా దత్తనామాన్ని ఈ విధంగా మన ఛానల్ తరపున స్వామివారి దత్త అనేటువంటి నామాన్ని పలకడం కూడా మహద్భాగ్యంగా స్వామివారు నాకు ప్రసాదించినటువంటి అదృష్టంగా భావిస్తూ మీరందరూ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరూ శ్రీ గురుదత్త జై గురుదత్త అనేటువంటి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మీకు ఇక్కడ కనపడేటువంటి విజువల్స్ అన్నీ కూడానండి పీఠం సిద్ధం చేసుకునేటువంటి విధానం అనమాట. కలశంతో కూడుకున్నటువంటి పీఠాన్ని మనకు ఆనవాయితీ ఉన్నా లేకపోయినా దత్త పారాయణ చేసేటప్పుడు అది కూడా ఒక నిష్టగా ఒక సప్తాహ పారాయణ, త్రిసప్తాహ పారాయణ అంటే ఏడు రోజుల్లో పారాయణ పూర్తి చేయడం, ఒక్క రోజులో పారాయణ పూర్తి చేయాలనుకునే వారికి కలిస నియమం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా పెట్టడం పెట్టకపోవడం అనేది వారి వ్యక్తిగత అభిప్రాయాలు. నేను బలవంతంగా అయితే మాత్రం చెప్పను, కానీ ముందు నుంచి ఆచరించాలి అనేటువంటి విషయాన్ని మాత్రం చెప్తానండి. ఇక్కడ ఒక్క రోజులో పారాయణ చేయాలనుకుంటే ఎటువంటి విధానాలు పాటించాలి అనే సమాచారం అయితే ఫస్ట్ చెప్పేస్తాను. Guru charithra parayana గురువారం నాడు ఏ మాసంలో అయినా ఏ విశేషమైనటువంటి తిథి వచ్చినా పర్వాలేదండి, చక్కగా మనం ప్రారంభించుకోవచ్చు అనమాట. ఒకవేళ గురువారం కుదరలేదు అని అనుకుంటే గనక ఏ రోజైనా కూడా ఒక రోజున పొద్దున్న నుంచి సాయంత్రం లోపల మనకి మార్కెట్లో చాలా రకాల పుస్తకాలు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనకి గూగుల్లో కూడా పీడిఎఫ్లు అందుబాటులో ఉన్నాయండి. Guru charithra parayana అని గనక మీరు టైప్ చేస్తే చాలా రకాల బుక్స్ వస్తాయి. వసుంధర పబ్లికేషన్స్ అని చెప్పేసి ఎక్కిరాల భరద్వాజ గారి పుస్తకం మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను వీడియోలో. ఎందుకంటే నాకు Guru charithra గురించి, దత్తాత్రేయుల వారి గురించి తెలిసినప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నటువంటి పుస్తకమే ఫస్ట్ నుంచి లాస్ట్ ఒక టూ ఇయర్స్గా కూడా మన ఛానల్ వాళ్ళకి నేను చూపిస్తూ వస్తున్నాను. మీకు మీరు చదివేటువంటి విధానాన్ని బట్టి, మీ కంఫర్ట్ లెవెల్స్ని బట్టి ఏ ప్రింటింగ్ వాళ్ళకి సంబంధించినటువంటి పుస్తకాన్నైనా ఫాలో అవ్వచ్చు అనమాట. గీతా ప్రెస్ వాళ్ళది ఉంటుంది, వసుంధర పబ్లికేషన్స్ వాళ్ళది ఉంటుంది, మోహన్ పబ్లికేషన్స్ వాళ్ళది ఉంటుంది. ఇక్కడ ఎక్కిరాల భరద్వాజ గారి పుస్తకాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏంటంటే మీరిప్పుడు చూసినటువంటి పుస్తకం చాలా సరళమైనటువంటి భాషలో, మనం మాట్లాడుకునేటువంటి భాషలోనే ఆ పుస్తకంలో ఏముంది, పారాయణ చేయడం అంటే ఏంటి, అసలు పారాయణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా మనం చదివే కొద్దీ అర్థమవుతాయి అన్నమాట. సో ఇందులో మొత్తం యాభై రెండు అధ్యాయాలు ఉంటాయి. ఉదయం ఎప్పట్లాగే అన్ని పూజలకు ఎటువంటి ఏర్పాట్లు అయితే చేసుకుంటామో అవే ఏర్పాట్లు అనమాట. మన ఇంట్లో అయితే ప్రత్యేకంగా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఎవరైనా కూడా పూజ గదిలో స్థలం ఉంది అని అనుకుంటే గనక దత్తాత్రేయుల వారి పటం కానీ ప్రింట్అవుట్ కానీ పెట్టుకొని చక్కగా కలశం అయితే ఖచ్చితంగా ఆనవాయితీ ఉంటే మాత్రం కలశం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మామూలుగా చెప్పాలంటే ఆనవాయితీతో కూడా సంబంధం లేదు కలశానికి. దత్తాత్రేయుల వారి ఆవాహన కలశంలోనే జరుగుతుంది. దత్తక్షేత్రాలు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ పారాయణ చేస్తూ ఖచ్చితంగా ఒక కొబ్బరికాయ ఒక చెంబులో పెట్టి ప్రతి ఒక్కరూ మనకు కనిపిస్తారనమాట. మరి కలశం లేకుండా అనేటువంటి విధానం నాకైతే తెలియదు, నాకేం తెలుసో అదే చెప్పాలి కాబట్టి మీతో ఇక్కడ పంచుకుంటున్నాను. ప్రత్యేకంగా పీఠం కానీ పూజ గదిలో కానీ కలశాన్ని చక్కగా నేను చూపించిన విధంగా మీకు ఏ విధంగా కుదిరితే అలా అన్ని పూజలకు ఎలా అయితే పెడతామో అలా ఏర్పాటు చేసుకొని స్వామివారి పటం కానీ ప్రింట్అవుట్ కానీ పెట్టుకొని మీకు నచ్చినటువంటి సరళమైనటువంటి భాషలో ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని తెచ్చుకొని చక్కగా ఉదయాన్నే ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని ముందుగా గడప పూజ ఖచ్చితంగా చేయాలన్నమాట. ఎందుకంటే స్వామివారి వెనకాల అమ్మవారి త్రిశక్తి శక్తి కూడా ఉంటుంది. అనఘా అమ్మ, అనఘాలక్ష్మి శక్తి కూడా స్వామి వెనకాలే ఉంటారండి. కాబట్టి ఇంటిని తప్పకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన మనసుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన ఇంటిని కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. అలా ఒక సంకల్పం తీసుకోవాలి, ఏ రోజు చేస్తాము అనేటువంటి సంకల్పం చేసుకొని ఉదయాన్నే మ్యాక్సిమం మీరు ఆరు గంటలకంతా ఇంట్లో ఉండేటువంటి పనంతా కంప్లీట్ చేసేసుకొని పెట్టుకోగలిగారనుకోండి, సాయంత్రం ఆరు గంటలకంతా అంటే బాగా పుస్తకాలు అవి చదవగలిగే వాళ్ళు ఎవరైనా ఉండి వీటి మీద బాగా పట్టుండి ఏదైనా తొందరగా తెలుగుని చదివేయగలుగుతాం అనుకునే వాళ్ళకి ఉదయం ఆరు ఏడు గంటలకు ప్రారంభించిన సాయంత్రం నాలుగు గంటలకంతా కంప్లీట్ చేసేయచ్చు. మేము చాలా నెమ్మదిగా చదువుతాము, ఇదే మొదటిసారి ఇటువంటి పుస్తకాలు చదవడం, ఇటువంటి పారాయణలు చేయడం కూడా మొదటిసారి అని అనుకునేవాళ్ళు ఏం కంగారు పడకండి. ప్రశాంతంగా ఫస్ట్ అందులో ఏముంది అనేది మీకు కుదిరినంతసేపే చదువుకుంటూ గ్యాప్ తీసుకుంటూ మధ్యలో లేవకుండా చదవాలి అనేటువంటి నియమం అయితే లేదు. ఒక సంకల్పం కోసం పట్టుదలగా నేను లేవకుండా చదువుతాను, చదివే ప్రతి విషయాన్ని నా మనసుకు ఎక్కించుకుంటాను అని మీలో అంత సంకల్ప బలం ఉంటే అలా చెయ్యగలిగితే చాలా చాలా బెస్ట్ అనమాట. బట్ రిజల్ట్లో మాత్రం ఏమీ తేడా ఉండదండి. మనం ఎంత భక్తి ప్రపత్తులతో చదువుతామనే దాన్ని బట్టి ఫలితాన్ని కూడా అందుకుంటాం. ఆ ఫలితం ఏంటనేది మీ క్లాస్లో వివరిస్తాను. ఫస్ట్ అయితే మీరు పారాయణ గురించి వినండి. సో ఇలా పొద్దున్న ఆరుకి కానీ ఏడుకి కానీ మొట్టమొదటిగా స్వామివారి పీఠం పెట్టుకొని పసుపు గణపతిని పెట్టుకొని, ఇదంతా ఒక్కరోజు పారాయణ మాత్రమే మీకు తెలియజేస్తున్నానండి. సో కాబట్టి శ్రద్ధగా వినండి. స్వామివారి పాదుకలున్నా పటం ఉన్నా ప్రత్యేకంగా పీఠం కానీ పెట్టుకొని దండం పెట్టుకొని ఫస్ట్ గణపతి వారిని మనస్ఫూర్తిగా తలుచుకొని వాళ్ళు ఎటువంటి ఆటంకాలు రాకుండా నేను పారాయణ చేయగలిగేటువంటి శక్తిని నాకు ఇవ్వు స్వామి అని అడగాలి. ఆ తర్వాత మనందరికీ తెలుసు కదా, గురువుల్ని మనస్ఫూర్తిగా మనకెవరైనా గురువు ఉంటే తలుచుకోవాలి. ఆ తర్వాత ఇంటి దైవాన్ని, కుల దైవాన్ని, గ్రామ దైవాన్ని, మన తల్లిదండ్రుల్ని అందరినీ తలుచుకొని దత్తాత్రేయుల వారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మొదటిసారి కావచ్చు, మళ్ళీ కావచ్చు, లేదా ఒక్క రోజులో పారాయణ చేయాలనుకుంటున్నాను అనేటువంటి మన మనస్సులో సంకల్పాన్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టి మనం ఫస్ట్ షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవాలి. బుక్లో మీకు క్లియర్గా చూపించాను కదా, నాకు ఎక్కిరాల భరద్వాజ గారి పుస్తకం తెలుసు కాబట్టి సో ఆ పుస్తకంలో షోడశ ఉపచారాల పూజ ఉంటుంది. మొట్టమొదటిగా మనం గణపతిని ఆరాధన చేసుకుని సంకల్పం చెప్పేశాక డైరెక్ట్గా దత్తాత్రేయుల వారి షోడశ ఉపచారాలతో మంత్రాలతో కూడుకొని ఉంటుంది. మంత్రాలు రాలేదనుకోండి, పాద్యం సమర్పయామి, స్వామివారి పాదాలు కడుగుతున్నాను, అర్ఘ్యం సమర్పయామి, స్వామివారి చేతులు కడుగుతున్నాను, స్వామి రండి ఇక్కడ వచ్చి కూర్చోండి అని మనసుతో భావన చేసుకొని ఆ ఉపచారాలన్నీ కూడా స్వామికి సమర్పించి అష్టోత్తర శతనామాలతో తులసి దళాలు కానీ, మారేడు దళాలు కానీ, తెల్లని పుష్పాలు కానీ అవేవి అందుబాటులో లేకపోతే అక్షతలతో, విభూతితో ఏదైనా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. చక్కగా స్వామివారికి పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు నేను చూపించే విధానం నేను ఎప్పుడూ పాటించేది, నా దగ్గర ఉన్నటువంటి సదుపాయాలు ఇవన్నీ. స్వామివారి పాదుకలైనా పటమైనా ఇవన్నీ నేను రెగ్యులర్గా చేసుకుంటాను కాబట్టి నాకున్నటువంటి సదుపాయాలతో మీకు నేను పూజ చూపిస్తున్నా. ఇవేవీ లేకపోయినా మనసుతో, మనసు భావనతో కూడా పారాయణ చేయొచ్చు. ఎదురుంగా పటం పెట్టాను అనే భావన చేసుకోవచ్చు. అది నిజంగా పరిస్థితులు అలా ఉంటేనే, దయచేసి అర్థం చేసుకోండి నేను అనేటువంటి మాటల్ని. అలా చేసినా కూడా స్వామివారు స్వీకరిస్తారు. మొత్తం యాభై రెండు అధ్యాయాలు ఉంటాయండి. ఒకవేళ మధ్యలో ఇంట్లో వాళ్ళకి వండి పెట్టేటువంటిది, మధ్యలో కొన్ని పనులు ఉంటాయి, ఆఫీస్కి మాత్రం వెళ్ళలేమండి. ఆఫీస్కి వెళ్ళి మాత్రం చెయ్యలేం. మనం ఈ సంకల్పం అనుకుంటే ఆ రోజు లీవ్ పెట్టుకోవడము, వీక్ ఆఫ్ తీసుకోవడం అలాంటివి చేసుకుంటేనే ఈ పారాయణ కంప్లీట్ చేయగలుగుతాం అనమాట. ఇది ఒక్కరోజు నియమం గురించి మీకు చెప్తున్నాను. మధ్యలో వంటల కోసం ఏదైనా బయటకు వెళ్ళి ఏదన్నా తెచ్చుకోవాల్సి ఉన్నా, పిల్లల్ని తీసుకురావాలనుకున్నా, వాళ్ళకు వండి పెట్టాలనుకున్నా ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూనే పారాయణ కంప్లీట్ చేస్తూ ఉండొచ్చు. ఫస్ట్ మాత్రం పూజ కంప్లీట్ అయిన వెంటనే ఒక రెండు అధ్యాయాలు కంటిన్యూస్గా చదివేసుకుంటే ఇంట్లో పని మధ్య మధ్యలో లేస్తూ కూర్చుంటూ, అంత అవకాశం లేదండి మాకు, చక్కగా మేము కూర్చొని చదువుకునేలాగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటామంటే మరీ బెస్ట్ అనమాట. అలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కంప్లీట్ చేసేసుకుని సాయంత్రం ఏడు ఎనిమిది వరకు టెంపుల్స్ ఓపెన్లో ఉంటాయి కదా, దగ్గరలో బాబావారి దేవాలయంకి వెళ్తే దత్తాత్రేయుల వారు అందులో ఉంటారు. లేదా దత్త దేవాలయాలు సపరేట్గా ఉన్నాయనుకున్నా అది అవకాశం లేకపోతే ఏదైనా శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ మనం పెట్టినటువంటి కలిసం చెంబు, కాయి, ఆ జాకెట్ పీస్ మనమే పెట్టుకొని దాని మీద వేసినటువంటి బియ్యం, అలాగే ఒక బ్రాహ్మణోత్తములకి ఉన్నంతలో ఒక ఎంత కుదిరితే అంత వాళ్ళ భోజనానికి సరిపడా డబ్బులు కానీ లేదా అప్పటికప్పుడు కూరగాయలు కొని ఒక స్వయంపాక దాన్ని ఇవ్వడంతో ఒక్కరోజు పారాయణ కంప్లీట్ అవుతుంది. ఇలా మనం పదహారు వారాలు కంటిన్యూస్గా మొక్కుకొని చక్కగా పారాయణ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా ప్రీ ప్లానింగ్. బుధవారం మంగళవారం నుంచే మనం అనుకుంటే అసాధ్యం అంటూ ఉండదు. ఇది ఒక్కసారి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి మాత్రం కష్టం అనిపిస్తుందన్నమాట. కానీ మొదటిసారి చేసేవాళ్ళు చాలా మంచి అనుభూతిని పొందుతారు, అది మాత్రం నిజం. మనకి పుస్తకాలు చదివేటువంటి అలవాటు ఉండి ఏదైనా గబగబా చదవగలుగుతాము అని అనుకుంటే మాత్రం సాయంత్రం ఆరులోపు పూర్తి చేసేయచ్చు. ఒకవేళ లేదండి మా పనులతో కావచ్చు, పరిస్థితులు బట్టి కావచ్చు, లేదా నేను చదవలేకపోయాను, సాయంత్రం ఎనిమిది తొమ్మిది అయినా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా టెంపుల్కి వెళ్ళి ఇదంతా చెయ్యకపోతే వృధానేనా అనేటువంటి భావన కూడా ఎవ్వరికీ అవసరం లేదండి. చక్కగా మనం నెక్స్ట్ డే ఆ రోజు రాత్రికి పీఠాన్ని అలాగే ఉంచేసుకొని నెక్స్ట్ డే పీఠాన్ని కదిపి వీటన్నిటిని తీసుకువెళ్ళి తర్వాత రోజు పొద్దున్న కూడా ఇవ్వచ్చు అనమాట. ఆ రోజు పూర్తయిపోతే ఆ రోజు చెయ్యొచ్చు. ఇది ఒక్క రోజులో పారాయణ చేసేటువంటి విధానం. ఇది ఎవరైనా చేయొచ్చు. పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు, వృద్ధులు, గర్భవతులు, అంటే గర్భవతులు నియమాల గురించి కూడా చెప్తాను కాబట్టి మీకు చెప్తున్నానండి. ఎవరైనా కూడా ఇందులో వయస్సు భేదాలు లేవు, అలాగే జెండర్ భేదాలు కూడా లేవన్నమాట. స్వామివారిని గురు అనుగ్రహం కోసం ఎవరైనా కూడా ఇలా ఒక్కరోజు పారాయణ చేసుకోవచ్చు. కుదరకపోతే ఏడు రోజుల్లో యాభై రెండు అధ్యాయాలు కంప్లీట్ చేయొచ్చు అనమాట. కొన్ని కొన్ని బుక్స్లో యాభై అధ్యాయాలు ఉంటాయి, ఏడు రోజుల్లో కూడా కంప్లీట్ చేయొచ్చు. గురువారం మొదలు పెడితే బుధవారంతో కంప్లీట్ అవుతుంది. గురువారం నాడు మనం మిగతావన్నీ కంప్లీట్ చేసుకుంటాం అనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు. మూడు రోజుల్లో చేసేది ఉంటుంది, ఇరవై ఒక్క రోజుల్లో చేసేటువంటి విధానం ఉంటుంది, పదకొండు రోజుల్లో చేసుకునేటువంటి విధానాలు కూడా మనకి బుక్స్లో రాసే ఉంటాయి, మనం గమనించవచ్చు అనమాట. ఇలా దత్తాత్రేయుల వారి పారాయణ ఎవరైనా చేసుకోవచ్చు. ఆ రోజు మన శరీరం నిలుపుకోవడం కోసం స్వామివారికి ఏదైతే నివేదన పెడతామో అది మనం కూడా ప్రసాదంగా భావించి తీసుకోవచ్చు. పళ్ళు, పాలతోటి, కొబ్బరి నీళ్లతోటి, ఫ్రూట్ జ్యూసులతోటి, వీటితో వేటితోనైనా చక్కగా మనమైతే పారాయణ కంప్లీట్ చేసుకోవచ్చండి. అలాగే తలస్నానం కంపల్సరీ. ఆ రోజు మన ఆరోగ్యం సహకరిస్తుంది, మెడికేషన్లో అంటే మందులు అవి తీసుకోము, వృద్ధులం కాదు, లేకపోతే గర్భవతులం కాదు, మా శరీరం అన్నిటికీ సహకరిస్తుంది అని అనుకుంటే గనక చక్కగా భూసైనం చేయడం, బ్రహ్మచర్యం పాటించడం లాంటివి ఇవన్నీ కూడా ఎక్స్ట్రా బూస్టప్ అనమాట ఈ పూజకి. ఇదండి ఒక్క రోజులో పూర్తి చేయాలన్నా ఏడు రోజుల్లో పూర్తి చేయాలన్నా మనం అనుకున్నటువంటి సంఖ్యలో అయినా కూడా.
మామూలుగా అయితే గురువారంతో ప్రారంభిస్తారు. కుదరలేదు మన జీవనశైలికి మనకుండే ఏర్పాట్లు బట్టి అనుకున్నా కూడా ఏ రోజైనా కూడా ప్రారంభించవచ్చు. ఇంకా ఫలితం గురించి మనమంతా ఆశిస్తాం. Guru charithra parayana చేసిన తర్వాత ఫలితం ఏ విధంగా వస్తుంది అనేటువంటిది. అసలు పారాయణ చెయ్యాలంటేనే చాలా రకాల పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకసారి పారాయణ మొదలుపెట్టి అందులో లీనమయ్యామంటే అందులో ఒక్కొక్క భక్తులకు సంబంధించినటువంటి ఒక్కొక్క అనుభూతి పారాయణగా మనకు అందించడం జరిగింది. మీరందులో నలభై అధ్యాయాల వరకు కూడా నలభై మంది భక్తులకు సంబంధించినటువంటి జీవితాలకు సంబంధించిన మహిమలే ఉంటాయి. అసలు వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, దత్తుడి మీద పూర్తి నమ్మకాన్ని, దత్తుడు అంటే అక్కడ గురువు, మనం నమ్మేటువంటి గురువు మీద పూర్తి విశ్వాసం, నమ్మకం అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనం పెట్టినప్పుడు దైవం మనల్ని ఎలా కంటికి రెప్పలా కాపాడుకుంటుంది, మనల్ని కష్టాల నుంచి ఎలా బయటపడేస్తుంది, మన కర్మల్ని ఎలా తొలగిస్తారు అనేటువంటి విశేషాన్నే మనం Guru charithra parayana ద్వారా తెలుసుకోగలుగుతాం అన్నమాట. అందుకే ఏ సమస్యకైనా, పెళ్లి కావాలన్నా, పిల్లలు కావాలన్నా, వృత్తిలో ఎదగాలన్నా, గురుబలం పెరగాలన్నా గురువుకి సంబంధించినటువంటి పారాయణలు చెయ్యండి అని చెప్పి పెద్దవాళ్ళు కావచ్చు, పండితులు కావచ్చు, ఎవరైనా కొంచెం అవగాహన ఉన్నవాళ్ళైనా సూచించేది అందుకే. మనం గురువులకు సంబంధించినటువంటి జీవిత చరిత్రలు చదివినప్పుడు అసలు వాళ్ళ మహిమలు అనేవి భక్తుల కష్టాల నుంచి వాళ్ళ నమ్మకాల ద్వారా ఏ విధంగా రక్షిస్తారు అనే దాన్ని బట్టే మనకు అర్థమవుతుందనమాట. మనకొచ్చే రిజల్ట్స్ కూడా అంతేనండి. మనం ఎంత లీనమయ్యి అక్కడుండే పరిస్థితులను అర్థం చేసుకొని ఏవైతే విషయాల్ని సూచించారో జీవితాన్ని అర్థం చేసుకోవడమైనా కనీసం అందులో వాళ్ళు చెప్పినటువంటి విధానాల్లో ఒక్కటైనా మన జీవితానికి అన్వయించుకొని ఒక్కటైనా పాటించగలిగితే, సపోజ్ చెప్పాలంటే Guru charithra parayana చేసేటువంటి రోజైనా ఎవ్వరినీ విమర్శించకుండా, ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకుండా, మితంగా మాట్లాడుతూ, ఎవ్వరినీ బాధ పెట్టకుండా, మనల్ని మనం పొగుడుకోవడం, మనల్ని మనం విమర్శించుకోవడం రెండూ చెయ్యకూడదు, ఎవ్వరినీ బాధ పెట్టకూడదు. ఇలాంటివి గనక చేసి అబద్ధం చెప్పకుండా మితంగా మాట్లాడుతూ సాత్వికంగా ఉంటూ ఆ ఒక్కరోజు లేదా ఏడు రోజుల పాటు మనం ఉండగలిగితే, అది మన జీవన శైలిలో ఒక్క లక్షణాన్నైనా కంటిన్యూ చెయ్యగలిగితే అప్పుడు మనం చేసినటువంటి గురువుకు సంబంధించినటువంటి పారాయణకు సార్థకత అనమాట. తద్వారా గురువు అనుగ్రహం కలుగుతుంది. అప్పుడు వీళ్ళు సరైనటువంటి మార్గంలో పడ్డారు, వీళ్ళ కర్మ తొలగేటువంటి సమయం ఆసన్నమైంది అని ఆ విధంగా గురువు అనుగ్రహం ఏదో ఒక రూపంలో మనకు కనిపిస్తుంది. ఒక కలలో కనిపించవచ్చు, ఏదో ఒక రూపంలో కనిపించవచ్చు. దత్తాత్రేయుల వారైనా మనం పూజించే గురువు ఏదో ఒక విధంగా ఖచ్చితంగా నిష్ఠాగరిష్టాలతో ఎవరైతే పారాయణ చేస్తారో, జీవితానికి అన్వయించుకొని నాలో మార్పు రావాలి అనేటువంటి ఒక భావనైనా ఎవరైనా ఫస్ట్ ఫీల్ అవుతారో వాళ్ళకి దత్తుడు ఏదో ఒక రూపంలో మహిమ చూపిస్తారండి.
ఎన్నిసార్లు పారాయణ చేసినా, ఎన్ని గుడుల చుట్టూ తిరిగినా, ఎన్ని వ్రతాలు చేసినా, పూజలు చేసినా మా జీవితంలో మార్పు రావడం లేదు అని చాలామంది బాధపడటానికి కారణం, ఇన్నిసార్లు చెప్పినా ఒక్కసారైనా అందులో ఉండేటువంటి సారాన్ని మనం అర్థం చేసుకున్నామా లేదా అనేది ఫస్ట్ మనల్ని మనం ప్రశ్నించుకోవాలన్నమాట. మనలో ఉండేటువంటి దైవత్వం గురించి మనం ఏనాడైతే గ్రహిస్తామో, అసలు దైవం ఇటువంటి పారాయణలు పూజల ద్వారా మనకు తెలియజేసింది ఏంటి, మనం అర్థం చేసుకోవాల్సిందేంటి, పువ్వు పెట్టామా, ఏ రంగు పువ్వు పెట్టాం, ఏ రంగు చీర కట్టుకున్నాం, అక్కడ పీఠాన్ని ఎలా సిద్ధం చేశాము, వారికి ఏమంటే ఇష్టం అనేది కాదు. అక్కడుండే పారాయణలో యాభై రెండు అధ్యాయాల్లో ఒక్క అధ్యాయం ఒక్క పేజీలో ఉండేటువంటి విషయమైనా నా జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇప్పటి వరకు చేసినటువంటి వాటి ద్వారా నేను వాటిని ఎలాంటి మార్పు చేసుకోగలుగుతాను అనే ఆలోచన ఏ రోజైతే మనకు వస్తుందో అది దత్తుడి అనుగ్రహానికి మనం పాత్రులమయ్యాము అనేటువంటి మొదటి సంకేతం అన్నమాట. తప్పకుండా ఇలా గనక మన జీవితానికి అన్వయించుకొని మనకి మనమే మార్పు తెచ్చుకొని అవి అర్థం చేసుకుంటే మాత్రం రిజల్ట్ ఖచ్చితంగా చూస్తామండి. దత్తుడు మన వెన్నంటి ఉండి నడిపిస్తాడు ప్రతి విషయంలో కూడాను. కాబట్టి ఇప్పటి వరకు ఫలితం రాలేదు అనుకునే వాళ్ళు ఈసారి భక్తి శ్రద్ధలతో దైవానికి నేను కనెక్ట్ అవుతున్నానా లేదా అని మనల్ని మనం చెక్ చేసుకొని చేసి చూడండి. తప్పకుండా దత్తానుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది అని తెలియజేసుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే.